Hi sisters, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూద్దాము. ఆ క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం అకీరా అండ్ వెనిలా కాకుండా ఏదైనా ఫ్యాబ్రిక్ బాగా ఉంటే మాత్రమే వేరే బ్రాండ్ అనేది తీసుకొస్తాము. దీంట్లో వేరే బ్రాండ్ కూడా ఉంది. Same Akira and vanilla georgette ఎలా ఉంటుందో యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ ఏ మాత్రం తేడా లేదు. డిజైన్ బాగుండి నేను తీసుకొచ్చాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. చక్కగా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ అయితే చేసుకోవద్దు. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. యాక్చువల్గా లైవ్ చేద్దామని రెడీ అయిపోయి ఆ లైవ్ ఎందుకో రాక ఈ చీర కట్టుకొని దీని మీదనే చేసేస్తున్నా అనమాట. రేపు మార్నింగ్ మాత్రం 11 o'clockకి తప్పకుండా లైవ్ ఉంటుంది. మనకి నారాయణపేట శారీస్లో 6 మీటర్స్లో 550 రూపీస్ రేంజ్ శారీస్ ఉన్నాయి కదా, ఎన్ని కలర్స్ వచ్చాయోనండి, చాలా బాగున్నాయి. చక్కగా అమ్మవారికి పెట్టడానికి కానీ మీరు కట్టుకోవడానికి కానీ పట్టు శారీ కట్టుకున్న లుక్ అయితే ఉంటుంది. మెటీరియల్ సాఫ్ట్ మెటీరియల్. నేను జార్జెట్ శారీస్ చూపిస్తూ మీకు నారాయణపేట శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. ఈ శారీస్ చూద్దాం. ఓకే, ఫస్ట్ శారీ ఇది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలా చాలా బాగుంటుందండి మెటీరియల్ అయితే మాత్రం, క్లాత్ పరంగా చాలా మంచిగా వస్తుంది. ఇది మనకి లైట్ మెహందీ గ్రీన్ కలర్లో వచ్చింది. దీంట్లో కలర్ చార్ట్ ఉంది కాబట్టి మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక చూసుకోండి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో అంతా కూడా మెహందీ గ్రీన్ కలర్తో ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. గులాబీ పూలు లాగా శారీ ఎండింగ్ వరకు కూడా ఫుల్ శారీ అంతా కూడా ఉంటుంది ఇలా ఫుల్గా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాం కదా, ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి మీరు నిజంగా శారీ తీసుకోవాలి అంటే మాత్రం శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఉంటే కనుక వెంటనే వాళ్ళు మీ నెంబర్ మీద పక్కకు పెట్టేస్తారు, స్కానర్ పంపిస్తారు. మీరు ఆ స్కానర్కి ఆ 480 రూపీస్ పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ అక్కడ అదే నెంబర్కి పెట్టేసి అడ్రస్ క్లియర్గా ఇచ్చేసేయండి. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 1. Saree number 2, same as it is design, just colour change, grape colour వచ్చింది. రేపు మార్నింగ్ లైవ్ మిస్ అవ్వద్దు. చక్కగా మంచి వెరైటీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. నంబర్ వచ్చేసి 2 నెంబర్. ఒకసారి నెంబర్ కూడా పెడతా. Saree number 3, pink colour base, same as it is design ఉంటుంది. కలర్స్ కూడా మనకి మంచి కలర్స్ ఇచ్చారండి వీటిల్లో. కట్టుకున్నాక కూడా ఈ శారీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. నంబర్ ఒకసారి పెడతాను. Saree number 3. Saree number 4, same as it is design, black colour base అన్నమాట. కలర్స్ మాత్రం మీరు చూసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అండి ఇవే కలర్ ఫ్లవర్సే ఇచ్చారు నాకు తెలిసినంత వరకు. ఎక్కడన్నా ఒక కలర్ బేస్ని బట్టి కొంచెం చేంజ్ అవ్వచ్చు. ఇది గ్రే కలర్ మీద, బ్లాక్ మీద గ్రే కలర్తో సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంది. Saree number 4.
శారీ నెంబర్ 5. ఇది నావీ బ్లూ కలర్లో వచ్చిందండి శారీ అంతా. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది ఫ్లవర్స్ అనేది. ఇక్కడ వచ్చేసరికి మనకి పళ్ళులో కొంచెం వేరియేషన్ కనిపిస్తుంది చూడండి, ఎక్స్ట్రా మనకి లైన్స్ లాగా. బ్లౌజ్ వచ్చేసరికి శారీ బేస్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో వచ్చింది. కొంచెం మనకి బ్లౌజ్లో ఎక్కడన్నా క్రాస్ వచ్చినా కూడా మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, శారీ అయితే మీకు చక్కగా సరిపోతుంది అనమాట బ్లౌజ్కి కూడా. Saree number 5. Saree number 6 georgette మెటీరియల్లో చూస్తున్నారు. మొత్తం కూడా సాఫ్ట్ జార్జెట్ ఉంటుంది, చాలా సిల్కీ టైప్ ఉంటుంది అనమాట. చాలా స్లిమ్గా కూడా కనిపించవచ్చు మనకి ఇలాంటి జార్జెట్లు. ఇది మనకి ఈ రేంజ్లో ప్రీమియం క్వాలిటీ అండి. జార్జెట్లో మనకి 180, 150 నుంచి కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి, కానీ బేస్ క్లాత్ క్వాలిటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది శారీ నెంబర్ 6. శారీ నెంబర్ 7. ఇది బాటిల్ గ్రీన్ కలర్ బేస్ వస్తుంది. ఫ్లవర్స్ మాత్రం సేమ్ యాజ్ టీజ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 7. నంబర్ కూడా ఒకసారి పెడతాను, స్క్రీన్ షాట్ నంబర్తో తీసుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. Saree number 7. Saree number 8 purple colour combination. ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా మంచిగా కనిపిస్తుందండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డైలీ వేర్లో చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. టోటల్ శారీ లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది full. Saree number 8. Saree number 9. దీంట్లో కలర్ చార్ట్ ఉందండి, మధ్యలో ఒకటి పెట్టాల్సి వచ్చిందనమాట. శారీ నెంబర్ వచ్చేసి 9 number, bottle green colour combination saree. దాని మీద పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చక్కగా శారీ అంతా కూడా మంచిగా కనిపించేలాగా డిజైన్ అయితే ఇచ్చారు. ఇలాంటి డార్క్ కలర్స్ ఏంటి అంటే మాపు కాగుతాయి అంటారు కదా, కొంతమంది కొంచెం హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కొంచెం ఏదైనా మురికిలాగా అంటినా కూడా వీటి మీద అంతగా కనపడదు, మంచిగా అయితే కనిపిస్తుంది. నెంబర్ వచ్చేసి 9. శారీ నెంబర్ 10. ఇది గ్రే కలర్ బేస్లో ఉంటాయండి. అన్ని చీరలు కూడా బేస్ అయితే గ్రే కలరే ఉంటాయి. దాని మీద ఏదైతే చిన్న చిన్న లీవ్స్ లాగా తూనీగల్లాగా కనిపిస్తున్నాయో అది మాత్రమే మనకి కలర్ అయితే చేంజ్ అవుతుంది. మెటీరియల్ సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. మొత్తం శారీ అంతా లీఫ్ డిజైన్ లాగా ఉంది, కానీ అక్కడ వచ్చింది తూనీగల్ డిజైన్ అన్నమాట. ముస్లిం సిస్టర్స్ ఎవరన్నా ఉన్నట్లయితే కనుక తీసుకోవద్దు, కానీ తూనీగా అనేది మనం దగ్గరకు వచ్చి భూతద్దంలో పెట్టి చూస్తేనే తెలుస్తుంది తప్ప నార్మల్గా అయితే తెలియదు. ఓకే, ఇది బ్లౌజ్ అన్నమాట. అంటే అక్కడ ఏదైతే డిజైన్ కలర్ ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఇది మనకి టోటల్గా పళ్ళు. శారీ నెంబర్ వచ్చేసి 10. Saree number 11 grey colour base. దీని మీద మనకి వంగ పువ్వు రంగు అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో డిజైన్ అయితే ఇచ్చారు. కలర్ చార్ట్ ఉంది కాబట్టి మీకు నచ్చిన కలర్ చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి పళ్ళు కూడా బాగా కనిపిస్తుంది అనమాట, బ్రింజాల్ కలర్లో. సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. శారీస్ మంచి మంచి శారీస్, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది శారీ నెంబర్ 11.
Saree number 12, grey colour మీద ఆరెంజ్ కలర్ అన్నమాట. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ. ఆరెంజ్ కలర్తో ఇచ్చారు మనకి ఆ డిజైన్ అంతా. అలాగే ఆరెంజ్ కలర్లో మనకి పళ్ళు, ఆరెంజ్ కలర్లో మనకి బ్లౌజ్. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఇచ్చారు దీంట్లో. నెక్స్ట్ మనం చూసేది కలర్ కొంచెం చేంజ్ వచ్చిందండోయ్. ఇది వచ్చేసి శారీ నెంబర్ 12. శారీ నెంబర్ 13 అండి. ఇంతకుముందు చెప్పాను కదా మీకు అన్ని గ్రే కలర్ బేసే ఉంటాయి అనేసి. ఇక్కడ అలా కాకుండా నావీ బ్లూ కలర్ మీద గ్రే కలర్తో మనకి డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. కలర్ కాంబినేషన్ బాగుంది. నావీ బ్లూ కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. టోటల్ శారీ లుక్ వచ్చేసరికి మీకు ఇలా వచ్చింది. Saree number 13. Saree number 14, ఇది మళ్ళీ గ్రే కలర్ మీద పీచ్ కలర్ వచ్చిందండి. బేస్ మాత్రం గ్రే కలరే ఉంటుంది, పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు. కలర్ వచ్చేసి మనకి చాలా మంచిగా కనిపిస్తుంది. పీచ్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 14. Saree number 15, grey colour మీద గ్రీన్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా colour combination, cool colour and stylish colour అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళులో డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, గ్రీన్ కలర్తో బ్లౌజ్ అయితే వచ్చింది. మీరు నంబర్ క్లియర్గా ఉండేలాగా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి సిస్టర్స్. శారీ నెంబర్ వచ్చేసి 15. Saree number 16, grey colour మీద పింక్ కలర్తో మనకి డిజైన్ వచ్చింది. ఫుల్ ఎండింగ్ వరకు కూడా చక్కగా వీడియో చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇన్ కేస్ మీకు పోస్టల్ సర్వీస్ అయితే కనుక ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ సర్వీస్ అని మెన్షన్ చేయండి ప్లీజ్. అలా చేస్తే కనుక మీకు ఇంకా ల్యాగ్ అవ్వకుండా కొంచెం పార్సిల్ ఫాస్ట్గా పంపడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఇంకొకటి ఏంటి అంటే సిస్టర్స్, ఈ మధ్య కాలంలో పోస్టల్ డిపార్ట్మెంట్లో ఏదో ఏంటమ్మా అవి చేంజెస్, ఏదో సాఫ్ట్వేర్ ఏదో చేంజ్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఏదో అప్డేట్ చేయాలి అని చెప్పేసి కొంచెం చాలా రోజులు అయ్యింది పార్సిల్స్ పంపించి కూడా. ఈరోజు అన్నీ కూడా ఈ నిన్నటి వరకు ఉన్న పార్సిల్స్ అన్నీ కూడా మేము బుక్ చేసేసాము. అందరికీ ఒక 4-5 డేస్ ఓపిక పట్టారంటే అందరికీ కూడా వచ్చేస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అండి, ఈ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చింది. Saree number 16. Saree number 17, grey colour మీద ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఇది కూడా. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. దీంట్లో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఏం కలర్ ఇది? పాలపిట్ట కలర్, పాలపిట్ట కలర్, పాలపిట్ట రంగు అండి, లక్స్ గ్రీన్ కాదు, పాలపిట్ట కలర్. కొంచెం దగ్గర దగ్గర అటు ఇటుగా ఉంది, ఏదని చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. Saree number 17. Saree number వచ్చేసి 18. ఇది గ్రే కలర్ కాంబినేషన్లో ఉంటుందండి బేస్. దీని మీద మనకి ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్ అండి, ఇక్కడ కనిపిస్తుంది చూసారా. ఈ బ్లూ కలర్తో మనకి కొంచెం షేడెడ్ లాగా డిజైన్ అయితే ఇచ్చారు. ఎండింగ్ వరకు ఫుల్ ఉంటుంది. దీనికి పళ్ళు కూడా చూడండి ఎట్లా ఇచ్చారో. ఇది మనకి బ్లౌజ్. కట్టుకుంటే అంటే చూడడానికి మనకి ఇలా ఉంది కానీ అండి, ఈ కలర్స్ మనకి గ్రే కలర్ బేస్లో కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటాయి. Saree number 18.
శారీ నెంబర్ వచ్చేసి 19. ఇది మనకి peacock blue colour combination base మీద పింక్ అండ్ రెడ్ కలర్తో చక్కగా ఇలా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది. దీని బ్లౌజ్ ఏమ్మా? దీని బ్లౌజ్ వచ్చేసరికి శారీ బేస్ కలర్ ఉంది కదా అండి, ఆ కలర్లో ప్లెయిన్ లాగా వస్తుంది అనమాట బ్లౌజ్. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ మీకు బ్లౌజ్కి చక్కగా సరిపోతుంది, మెటీరియల్ మంచిగా ఉంటుంది, జార్జెట్ మెటీరియల్. శారీ నెంబర్ వచ్చేసి 19. శారీ నెంబర్ 20 సేమ్ డిజైన్లో బ్లాక్ కలర్ అనమాట. కట్టుకుంటే మాత్రం ఈ శారీస్ చాలా మంచిగా కనిపిస్తాయండి. ఒకసారి ఇలా పెట్టుకుని చూపిస్తాను చూడండి, మీకు చాలా మంచిగా, చాలా నిండుగా, చక్కగా మనకి కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. ఈ డిజైన్ పర్టికులర్గా చెప్తున్నాను, మీకు నచ్చితే కనుక ఆర్డర్ అయితే చేసుకోండి. ఈ శారీస్లో మనకి పళ్ళులో వచ్చేసరికి ఇట్లా గ్రే కలర్ లైన్స్ ఇచ్చారనమాట. ఎక్స్ట్రా గ్రే కలర్ లైన్స్ ఉన్నాయి. శారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. నంబర్ 20. శారీ నెంబర్ 21. ఇది మనకి ఎల్లో కలర్ బేస్లో వచ్చింది. మొత్తం శారీస్ మొత్తం వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక్కసారి నేను పెట్టుకుని మీకు చూపిస్తాను చూడండి. ఎల్లో కలర్ ఈ మధ్య కాలంలో చాలా ట్రెండింగ్లో ఉంది. కట్టుకుంటే కూడా చాలా చాలా అందంగా అయితే కనిపిస్తుంది, చాలా మంచిగా ఉంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ అయితే మేము చేస్తూ ఉంటాము. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి, చూడకుండా చేసుకోవద్దు. ఓకే, మనకి సర్వీస్ ఉన్నది, పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ ఈ రోజు వరకు, నిన్నటి వరకు ఉన్నాయన్నీ క్లియర్ చేసాం. 4-5 డేస్లో మీకు రీచ్ అయిపోతుంది. ఇన్ కేస్ పోస్టల్వి మీకు రాలేదు అంటే మేము ఏదైతే ట్రాకింగ్ ఫోటో పెడతాం కదా సిస్టర్, అది ఒక్కసారి మీకు నియర్ బైయే ఉంటుంది కాబట్టి పోస్ట్ ఆఫీస్, ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. డిటిడిసి అయితే కనుక రాకపోతే మాకు ఒక్కసారి చెప్పారనుకోండి, మేము ఫాలో అప్ చేస్తాం. ఇన్ కేస్ మీరు ఒక్కసారి క్లియర్గా మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది వేరే దాంట్లో చూపిస్తా. నెక్స్ట్ సెట్ చూపించలేదు అంటే దీని మీదకే చూపించాలి. మనం చూపించిన వీడియో జార్జెట్ శారీస్కి కాబట్టి నేను ఇది చూపించట్లేదు. దీని స్నాప్ ఆల్రెడీ మనం పెట్టేసాం. దేంట్లో పెట్టాం? స్టేటస్లో, వాట్సాప్ గ్రూప్లో పెట్టేసాం. మీకు ఒకవేళ కావాలి అంటే కనుక ఈ నెక్స్ట్ సెట్ ఒక్కసారి క్లియర్గా మీరు ఆ ఫోటో చూసుకుంటే అర్థమైపోతుంది. కోడ్తో సహా ఆర్డర్ చేసుకోవచ్చు. Love you all. Thank you.